హాయ్ అండి, టైలరింగ్లో ఎలాంటి అనుభవం లేకుండానే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. 2 పీసెస్ కింద తీసుకున్నాను అనమాట. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టేస్తే ఆటోమేటిక్గా రెండో స్కేల్ అనేది స్ట్రేట్గా వచ్చేస్తుంది. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఇలాగ కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద మనకి ఖర్చులు కావాలి కదా, ఎందుకంటే ఇక్కడ బార్డర్ వచ్చింది, కుట్టుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మళ్ళీ మనం ఏమి హెమ్మింగ్ పట్టి ఏం అవసరం లేదు. తర్వాత హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు ఎందుకంటే మన హ్యాండ్స్ కుట్టడానికి, పైన ఖర్చులు ఎందుకంటే మన షోల్డర్స్ని జాయిన్ చేయడానికి అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోవాలి, సీదా మాత్రం ఉంచుకోకూడదు. అది కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకుంటే ఏంటంటే మనకి లోతు తీస్తాం కదా, సరిగ్గా రాదనమాట. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఫస్ట్ కుట్టు వేస్తాం చూసారా, సైడ్ జాయింట్ అక్కడ వరకు చూసుకోవాలన్నమాట. ఇలాగా చూసుకుంటే మనకి ఎంత వచ్చింది, దగ్గర దగ్గర 7.5 అంత వచ్చింది. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. పైన ఫస్ట్ లైన్ నుంచి 3 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా 7.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ దాని ప్రకారం వెళ్ళిపోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్ అనేది ఇలా కొంచెం ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగా స్ట్రైట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని 7వ నెంబర్ కాబట్టి కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. 1.5 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు అంతే. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. తర్వాత కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నేను చూపిస్తున్నాను చూసారు అలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా.
మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ పెడుతున్నాము అందుకుని. సో ఇదైతే మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత బ్యాక్ పార్ట్ కోసం మనకి ఈ క్లాత్ అయితే సరిపోదు, షేప్ బెల్ట్ కోసం వాడుకోవచ్చు. నెక్స్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది నా వైపుకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి మన వైపు నుంచి, ఎందుకంటే కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండవు కదా, అందుకుని ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి మొత్తం కూడా. వేసుకున్న తర్వాత ఇక నీట్గా కట్ చేసేయండి. నీట్గా కట్ చేసుకుని కింద మనకి ఖర్చులు కావాలి కదా, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. వీళ్ళ హైట్ కొంచెం లైట్గా పెంచమన్నారు, హైట్ కూడా పెంచుతాను. హైట్ కూడా పెంచిన తర్వాత ఇక చూడండి, ఇప్పుడు ఇది ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి వీళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. 7.5కి 1 ఇంచ్ కప్పితే 8.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ ఆది బ్లౌజ్ని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, కింద అంతా కూడా ఖర్చులు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే ఇవ్వండి చెస్ట్ అనేది. ఇచ్చిన తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ కోసం 2.25 ఇంచులు తీసుకోవాలి. వీళ్ళకి ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉందన్నమాట. 2.25 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకుంటే కరెక్ట్గా నెక్ రౌండ్ వస్తుంది. అయితే నెక్ దగ్గర 2.25 తీసుకుని పక్కన ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకున్నాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి మనం తీసుకున్న చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నాను. 6 ఇంచులు చంక డౌను 6 ఇంచులు తీసుకుని మార్కింగ్ అయితే వేస్తున్నా. ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా తక్కువే తీసుకోండి, కొంచెం తక్కువే తీసుకోవాలి. 1.5 కన్నా, 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది ఆర్మ్ లూజు, మళ్ళీ పైకి పెట్టుకుంటున్నాను ఇలాగా. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా. ఇప్పుడు నాకు మ్యాచ్ అయిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగా నాకు 30 ఇంచులు వచ్చింది. దీంట్లో నాలుగో భాగం వచ్చేసి 7.5, దానికి డాట్కి 1 ఇంచ్ కప్పితే 8.5. అంటే వీళ్ళకి నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అసలు మీరు ఏం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి ఇలాగా. క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలాగ నీట్గా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ చేసేసుకోండి మొత్తం కూడా యాజ్ టీజ్గా. ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నారో అలాగా. అయిపోయిందండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
ఆర్మ్ లూజ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలా ఒక లోతు తీసేసుకుంటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని చూసుకుంటే నాకు 6 మీద 7 గీతలు వచ్చిందండి. 6 మీద 7 గీతలు అనమాట. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి 6 మీద 7 గీతల కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటారా, మనకి నెక్ దగ్గర కొంచెం స్లోప్ ఇస్తాము పైకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి. అందుకుని కరువు స్కేల్ తోటి కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని రౌండ్ తిప్పుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్ అనేది. సో ఇది కూడా అయిపోయింది. చక్కగా ఇలాగా నేను చూపించినట్టు ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా రౌండ్గా ఇక్కడ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలంటే మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు నాకు వచ్చేసి 12.5 అయితే వచ్చింది. సో ఈ 12.5 ఇంచులకి మార్కింగ్ వేసేద్దాం. 12.5 ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను చూపించాను చూసారా, అలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంటే కింద నుంచి రెండో ఉక్స్కి సరిపోతుంది. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా తీసుకున్నానో అలాగా మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగు, సైడ్ జాయింట్ వైపు కూడా ఎంత వచ్చిందో మనం చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి ఖర్చులతో కలిపే. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. కొంచెం మార్పు అయినా కూడా మనకి ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. ఇలా మంచిగా కటింగ్ అయితే చేసుకోండి. ఇదంతా కూడా నీట్గా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి.
తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి షేప్ బెల్ట్ ఎంత వచ్చింది ఏంటి అనేది తెలిసిపోతుంది మీకు ఈజీగా. కనీసం ఒక 2.5 ఇంచులైనా ఉండాలండి. నాకైతే 2.5 ఇంచులు అయితే ఉంది. తర్వాత వచ్చేసి ఈ పార్ట్స్ మిగిలింది కదా మనకి, కొంచెం క్లాత్ అనేది మిగిలింది కదా, దీంట్లోనే షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కట్ చేసేసేయండి. పొడుగు వచ్చేసి నేను చెప్పాను కదా 10.5 ఇంచులు అలా తీసుకుంటే సరిపోతుంది పొడుగు. డబల్ ఫోల్డింగ్ చేశాను, ఎందుకో తెలుసా, మనకి డబల్ ఫోల్డింగ్ చేయడం వల్ల 2 లేయర్స్ అనేవి వస్తాయన్నమాట. సైడ్ జాయింట్ వైపుకు 2.5, పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకోండి. మనకు ఉక్సు పట్టి వైపుకు 3 ఇంచులు, మెయిన్ డాట్ వైపుకు 2.5, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి నేను చూపించినట్టు. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలు అయితే షేర్ చేస్తాను. Thank you for watching.